అయిపోతున్నారు. ఎట్లా అంటే యువత పెడతోన పట్టడానికి ముఖ్య కారణము పిల్లలకు నైతిక విలువలతోని తల్లిదండ్రులు పెంచకపోవడం ఒకటి. రెండవది, యువత చెడు మార్గంలో పోవడానికి వాళ్ళు పిల్లలు ఉన్నప్పటి నుంచే వాళ్ళకు అడ్డమైన పనులు చెప్పడం. ఇప్పుడు మనము కొన్ని పల్లెటూర్లలో చూస్తున్నాం, గుట్కాలు, సిగరెట్లు, కళ్ళు సీసాలు పిల్లలతో తెప్పిస్తున్నారు. కొన్ని ఊర్లలో నా కళ్ళతో చూసిన, ఆ కళ్ళు సీసా తెచ్చేటటువంటి పోరుగాళ్ళు తెచ్చి తెచ్చి సగం కళ్ళు తాగి బోరింగ్ కాడ మళ్ళీ పుల్లు నీళ్లు కొట్టుకొని తీసుకుపోయిన సందర్భాలు ఉన్నాయి. ఒకప్పుడు మన తాత ముత్తాతల కాలంలో మనం తాగాలనుకుంటే పక్క రూమ్లో పోయి తాగుతుంటే మీ పిల్లం పోరగాళ్ళకు దూరంగా పోయి అని అప్పటి పెద్ద మనుషులు సోయితోని పక్కకు పోయి తాగుతుండే. ఇప్పుడు పోరగాళ్ళ ముంగటనే తాగి పోరగాళ్ళకు అలవాటు చేసేటటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి స్కూల్లో పాఠాలు చెప్పినటువంటి పిల్లలకు ఇంటికి వచ్చి హోంవర్క్ చేస్తున్నామంటే తల్లిదండ్రులు వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి డిస్టర్బెన్స్ చేస్తున్నారు పరోక్షకంగా. ఎట్లా అంటే తల్లేమో టీవీ సీరియళ్ళలో మునిగిపోతున్నది, సాయంత్రం స్కూల్కి వెళ్ళి రాగానే పిల్లలు చూస్తుండగానే. తండ్రేమో మరి ఆల్కహాల్ అలవాటు ఉంటే ఒక నైన్టో ఆఫ్ పెట్టుకొని తండ్రి కూర్చుంటున్నాడు సెల్ ఫోన్ చూసుకుంటా. పిల్లలు తండ్రి దగ్గర తల్లి దగ్గర పోయి జాయిన్ అయిపోతున్నారు. ఆ హోంవర్క్ పక్కకు పెట్టేస్తున్నారు. మార్కులు తక్కువ పోయి ఏం గవర్నమెంట్ స్కూల్ అయ్యా బాబు మీరు ఏం చెప్తున్నారు సార్ అని మళ్ళీ సార్లను తిడతాం. అటు ఇటు పోయి మళ్ళీ ఆదా ఎకరము పావు ఎకరము అమ్మేసేసి 4 గుంటలు ఉంటే అమ్మేసేసి పక్కోడు ప్రైవేట్ స్కూల్కి పంపుతున్నాడు, మనం కూడా పంపుదామని పంపుతున్నారు. ప్రైవేట్ స్కూళ్ళల్లో ఏముంటుంది, 10th class fail అయిన టీచర్ ఉంటాడు, ఇంటర్ ఫెయిల్ అయిన టీచర్ ఉంటాడు, డిగ్రీ ఫెయిల్ అయిన టీచర్ ఉంటాడు, పీజీ ఫెయిల్ అయిన టీచర్ ఉంటాడు. కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో పీజీలు పిహెచ్డీలు చేసి ట్రైనింగ్ పొందినటువంటి టీచర్లు అధ్యాపకులు ఉంటారు. అత్యుత్తమైనటువంటి విద్యాభ్యాసన చేసిన వాళ్ళు, ఉన్నతమైన చదువులు చదివిన వాళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉంటారు. ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో మార్కులు తక్కువ రావడానికి కారణం ఏంది? మనము పోరగాళ్లను పర్యవేక్షించకపోవడం. మొగోళ్ళేమో సీరియళ్ళు, టీవీలు, ఆడోళ్ళేమో టీవీలు సీరియళ్ళు చూసి మరి పాడైపోతుంటే మొగోళ్ళేమో సినిమాలు చూసి పాడైపోతున్నారు. ఒకప్పుడు మహాభారతము, రామాయణము, ఒగ్గు కథలు ఉంటుండే, అవన్నీ విలువలను నేర్పుతుండే మనుషులకు. ఇప్పుడు అవన్నీ అంతరించిపోయింది. కాబట్టి దయచేసి ఇక్కడ నుంచైనా పిల్లగాళ్ళకు ఆస్తులు ఇవ్వడం తప్పు కాదు, గారాబం చేసుడు తప్పు కాదు, కానీ వాళ్ళకు విలువలు తెలియజేస్తూ పెంచు. సెల్ ఫోన్ పోరలకు కొనియాలా, ఎప్పుడు కొనియాలా? ఇంటర్ తర్వాత కొనియాలా, ఏడంగానే కొనియద్దు. ఆ సెల్ ఫోన్ విలువ తెలియజేసి కొనియాలా. ఒక బైక్ కొనిస్తున్నారు, అది మనము గమ్యస్థానాన్ని చేర్చడానికే బైక్ అని చెప్పాలా. స్పీడ్ పోతే ఎట్లా యాక్సిడెంట్లు అవుతున్నాయి కొన్ని చూపించాలా, ఒక పద్ధతి ప్రకారం బొమ్మని చెప్పాలా. అడగంగానే అన్ని కొనిస్తే వాడు అవారైపోతాడు. కొనిచ్చుడు తప్పు కాదు, ఆ వస్తువు యొక్క విలువను తెలియజేసి కొనియండి. ఎంతమంది చేస్తున్నారు అట్లా? చాలా మంది యువత చెడిపోవడానికి పెద్దోళ్ళే కారణం. ఊర్లల్లో గణపతులను పెడుతున్నారు, ఆ గణపతులకు భక్తి తక్కువ, డీజేలు.